ఏంటి అలా డల్గా కూర్చున్నారు? ఎస్, దానికి రీజన్ ఉంది. ఎస్, ఇప్పటి వరకు మీరు పేషెన్సీతో వెయిట్ చేసింది అన్ఎక్స్పెక్టెడ్గా మీకు రాబోతుంది. అది ఏంటి, ఎలా, ఎందుకు రాబోతుంది అనేది చూద్దాం. యూనివర్స్ ఏం రాబోతుంది అన్ఎక్స్పెక్టెడ్గా? యూనివర్స్ పేజ్ ఆఫ్ పెంటికల్స్తో ఇప్పటి వరకు మీరు పేషెన్సీతో ఎదురు చూసింది, స్టాండ్ తీసుకున్న విషయం మోస్ట్లీ మీ రిలేషన్షిప్ రిలేటెడ్ చూస్తూ ఉంటే కనుక రిలేషన్షిప్ని సేవ్ చేయడానికి మీరు ఎక్కువగా ఎఫర్ట్స్ పెడుతూ వన్ సైడెడ్ ఎఫెక్ట్ మీరు ఇప్పటివరకు పెట్టుంటే కనుక అది రిజల్ట్ రాకపోతే కనుక ఇప్పుడు రిజల్ట్ అనేది రాబోతూ ఉంది. And job or profession related కూడా మీరు ఎంత కష్టపడుతూ ఎదురు చూస్తూ మీకు ఫలితం రాకుండా ఉన్న situation or job promotion related అది ఇప్పుడు మీకు ఫలితం అనేది ఇవ్వడానికి రాబోతుంది అన్నట్టు ఇక్కడ ఎనర్జీ చూపిస్తుంది with page of pentacles. Okay, reconciliation. Yes, మీరు అన్ఎక్స్పెక్టెడ్గా మీకు రికన్సిలియేషన్ అనేది జరగబోతుంది with two of cups, emotional fulfilment and with pure love. మీకు రికన్సిలియేషన్ అనేది జరగబోతుంది విత్ ఇన్ 2 hours to ఈ రీల్ చూసిన తర్వాత 2 hours to 2 weeks మధ్యలో మీకు రికన్సిలియేషన్ అనేది ఖచ్చితంగా జరుగుతుంది. అండ్ ఏం రాబోతూ ఉన్నాయి? బ్లెస్సింగ్స్. వావ్, ఇక్కడ అన్నీ తిరిగినాయి, బట్ ఒకటే తీసుకోవాలి. Last card universe. Yes, 9 of wands. ఇప్పటి వరకు మీరు బర్డెన్ని క్యారీ చేస్తూ వచ్చారు. This is mostly emotional and physical burden కూడా. Emotional burden turns into physical pain. మీరు పేషెన్సీతో వెయిట్ చేసింది, ఇప్పటి వరకు మిమ్మల్ని బర్డెన్ని క్యారీ చేసిన విషయం ఇప్పుడు రిజాల్వ్ అనేది కాబోతూ ఉంది. విత్ 9తో ఈ బర్డెన్కి ఎండ్ అనేది రాబోతూ ఉంది ఇప్పుడు. ఓకే, మీరు ఫేస్ చేస్తున్న ప్రాబ్లం రిలేషన్షిప్ రిలేటెడ్ కావచ్చు, ఎదురు చూస్తుంది సంథింగ్, ఇప్పుడు ప్రజెంట్ మీరు క్యారీ చేస్తున్న బర్డెన్ అనేది ఇప్పుడు ఎండ్ అనేది వచ్చేసింది. న్యూ బిగినింగ్ అనేది జరగబోతూ ఉంది. ఎస్, ఖచ్చితంగా with page of pentacles. Okay, with 4222 అంటే 2222తో ఈ రీడింగ్ని క్లైమ్ చేసుకోండి. ఎనర్జీ అనేది మీకు పాస్ అవుతుంది. ఓకే.